హలో ఫ్రెండ్స్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ పట్టభద్రుల election vote apply form eighteen ద్వారా మీలో చాలామంది పట్టభద్రులు అప్లై చేసుకుని ఉన్నారు కదా. ఇప్పుడు మనం అప్లై చేసిన ఓటు వివరాలన్నీ ఓటు వివరాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, మన అప్లికేషన్ స్టేటస్ స్టేటస్ ఎంతవరకు వచ్చింది, అలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేస్తే వెబ్సైట్ ఇదే విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతుందన్నమాట. ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి track your M L C application status అని ఉంది కదా, ఇక్కడ టీచర్స్ టీచర్స్ అని చెప్పేసి ఈస్ట్ గోదావరి అని చెప్పేసి ఉంది, వెస్ట్ గోదావరి అని చెప్పేసి ఉంది. అప్లికేషన్ ఐడి లేకపోతే అప్లికేషన్ నేము లేకపోతే హౌస్ నెంబర్ టైప్ చేసి మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. అట్లాగే టీచర్ శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం అని ఉంది. సేమ్ డీటెయిల్స్ అక్కడ ఇచ్చేసి మనం సెర్చ్ చేసుకోవచ్చు. మనకిప్పుడు మనకిప్పుడు ఏంటంటే మనం గ్రాడ్యుయేట్ పట్టభద్రులు కాబట్టి గ్రాడ్యుయేట్ మీద క్లిక్ చేస్తాం. చేసిన తర్వాత సేమ్ మన దగ్గర అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత మనకి సిఈఓ అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. ఆ ఎస్ఎంఎస్లో ఉన్న ఐడి కానీ మన అప్లికెంట్ నేమ్ కానీ క్యాపిటల్ లెటర్స్లో లాస్ట్ ఇంటి పేరు వచ్చేటట్టుగా ఎంటర్ చేయాలి, లేకపోతే హౌస్ నెంబర్ అన్న ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తాను, చూడండి. అప్లికేషన్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా ఎస్ఎంఎస్లో ఎట్లాగ ఉందో ఐఫెన్ ఇవ్వడము, ఎఫ్ ఎయిటీన్ ఆ తర్వాత ఐఫెన్ వచ్చిన తర్వాత నెంబర్ వస్తుంది. సెర్చ్ కొట్ సెర్చ్ మీద క్లిక్ చేయగానే మొత్తం మన డీటెయిల్స్ వస్తాయన్నమాట. అక్కడ మనం అప్లికేషన్ సబ్మిట్ చేసిన డేటు, మన పోలింగ్ స్టేషన్ నెంబరు, మన నేము, మన ఫాదర్ లేదా relation name, door number, age, మన మన విఆర్ఓ దగ్గర ఉన్నదా లేదా, అది అప్రూవల్ స్టేటస్ స్టేటస్లో ఉందా లేకపోతే ఏమన్నా డాక్యుమెంట్స్ పెండింగ్లో ఉన్నాయా ఏంటనేది అక్కడ మనం చూడొచ్చు అనమాట. లాస్ట్లో అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా, అండర్ వెరిఫికేషన్ అని ఉంటే కంటిన్యూ ఓకే. ఒకవేళ పెండింగ్ అని ఉందంటే మాత్రం మన అప్లికేషను ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట. ఇప్పుడు మనకు కావాలంటే నేమ్ సెర్చ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మన నేమ్ పెట్టేసి లాస్ట్లో సర్ నేమ్ పెట్టుకోవాలి. ఎక్కడ కూడా స్పేస్లు అనేది ఉండకూడదు. స్పేస్లు ఉంటే సెర్చ్ అవ్వదు. ఆ రకంగా సెర్చ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి ఉంది. ఒకవేళ మీరు అప్లికేషన్ ఐడి మిస్ అవుతే క్యాపిటల్ లెటర్స్లో నేము, పక్కనే సర్ నేము, స్పేసెస్ లేకుండా.
ఎంటర్ చేయడం, ఈ డీటెయిల్స్ చూసుకోండి. సేమ్ అట్లానే మన వెరిఫికేషన్లో ఉందా ఏంటి అనేది అని చెప్పేసి అక్కడ మనకు ఉంటుంది. ఏఈఆర్ఓ కామెంట్స్ అని ఉంది కదా, అదే మన లోకల్ మన ఏరియాలో ఉన్న విఆర్ఓ పంచాయతీ సంబంధించిన వాళ్ళు అట్లా. ఒకవేళ మీరు డోర్ నెంబర్ ద్వారా సెర్చ్ చేస్తే ఈ విధంగా door number, same door number చాలామందికి ఉంటుంది కాబట్టి అదే డోర్ నెంబర్ మీద ఉన్న చాలా నేమ్స్ వస్తాయి. ఆ నేమ్స్లో మన నేమ్ ఏదో అనేది కనుక్కోవడం సేమ్ అలా కూడా మనం చూసుకోవచ్చు. అంటే మన నేమ్ ఇస్తే రాకపోకపోతే అలా కూడా మనం చేయడానికి ఛాన్స్ ఉంది. ఇలా ఇంతమంది లిస్ట్లో మన మన నేమ్ సెర్చ్ చేసుకుని అలా స్క్రోల్ చేసుకుంటూ ఉంటే మన నేమ్ అనేది అక్కడ తెలుస్తుంది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రకంగా ఉంటుంది అనమాట. మనము ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనం విఆర్ఓకి మన దగ్గర ఈ graduation M L C M L C application site website voter election duty దగ్గర ఎలక్షన్ సైడ్ నుంచి వాళ్ళకి వెరిఫికేషన్ లింక్ వెళుతుంది కాబట్టి మనం అప్లికేషన్ ఫిల్ చేసామని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వాళ్ళు రిక్వైర్ డాక్యుమెంట్స్ జిరాక్స్తో మనల్ని సబ్మిట్ చేయమంటారు వాళ్ళకి, వాళ్ళు వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి. దా ఎగ్జాంపుల్ ఆధార్ జిరాక్స్, మన గ్రాడ్యుయేషన్ డిగ్రీయో బీటెక్కో దాని జిరాక్స్ అటెస్ట్ చేయించమంటే అటెస్ట్ చేయించి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరాలు వాళ్ళు వెరిఫై చేసుకుని దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి మన అప్లికేషన్ని ఫర్దర్గా ముందుగా ముందుకి ప్రాసెస్ ప్రాసెస్ చేస్తారు వాళ్ళు. మనం ఈ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ ఒకటి, ఆ గ్రాడ్యుయేషన్ ఒకటి, కావాలంటే ఆ S S C mark list and voter I D కూడా ఉంటే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విఆర్ఓకి చూపించాల్సి ఉంటుంది వెరిఫై. ఓకే ఆల్, ఈ వివరాలన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి. Thanks all.